ఒకానొక అడవిలో కావ్య పిచ్చుక అనే పేరుగల ఒక పేద తల్లి పిచ్చుక ఉండేది. సీజన్ బట్టి పళ్ళమ్ముతూ ఉండేది. అలా వచ్చిన డబ్బులతోనే తన కూతురు కీర్తి పిచ్చుకను చూసుకుంటూ చదివించుకుంటూ ఉంటుంది. ఒక రోజున పళ్ళు అమ్ముడుపోవడం లేదని దిగులుగా కూర్చొని ఉంటుంది. అప్పుడే రాధపావురం వచ్చింది. ఏమే కావ్య, నువ్వు కాస్త ఆ దిగులు ముఖాన్ని పక్కన పెడితే నీకొక శుభవార్త చెబుతాను. పెట్టేశానులేవే, ఆ శుభవార్త ఏంటో చెప్పు. కీర్తి పిచ్చుకకి ఒక మంచి సంబంధం చూశాను. అవునా? ఎక్కడి సంబంధం? అబ్బాయి ఏం చేస్తాడు? ఏం చదువుకున్నాడు? ఆస్తిపాస్తులెంతున్నాయి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే రాధపావురం అలా చూస్తుండిపోతుంది. ఆ చూపును గమనించి, ఏమిటే రాధా, అడుగుతుంటే ఏమీ చెప్పకుండా అలా చూస్తున్నావు నన్ను? రోజూ ఉన్నట్టే ఈరోజు ఉన్నాను, కొత్తగా ఏం లేనే, మేకప్ కూడా ఏం చేసుకోలేదు. ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూ పోతున్నావు కానీ నేను సమాధానం చెప్పే అవకాశం కూడా ఇవ్వడం లేదు. ఇక చూడకుంటే ఏం చేయమంటావు? ఓహో, సారీనే, నేనేమీ అడగనే రాధా, ఇక నువ్వే వివరాలు చెప్పు. ఆకాష్ కాకి అని నల్లగా ఉంటాడు, కాని మంచి మనసున్న మహారాజనే పేరుంది. ఇదే అడవిలో పడమటి దిక్కున ఉన్న ఊరిలో ఉంటాడు. తల్లిదండ్రులు లేరు. అంటే ఆకాష్ కాకి అనాథనా? కాదే, ఏడాది క్రితం ఇద్దరూ చనిపోయారు. అయ్యో, ఏదైనా ప్రమాదం జరిగిందా? లేదే, అనారోగ్యం కారణంగా ముందుగా తండ్రి చనిపోయాడు. ఆ బాధలో తల్లి కూడా చనిపోయింది. ఇప్పుడు ఒక్కడే ఉంటున్నాడు. 2-3 ఇల్లులున్నాయి, వాటి మీద అద్దె వస్తుంది. అతని సంపాదన ఆ అద్దె డబ్బులేనా? కాదే, తల్లిదండ్రులు బాగాలేకపోవడంతో చదువు మధ్యలోనే వదిలేశాడు. వాళ్ళు చనిపోయిన బాధలో ఉన్నాడు. కాని ఏదో ఒక పని చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది అని చెబుతుండగా వాసుకొంగ వచ్చింది. ఏం పళ్ళు కావాలి వాసు? సమ్మర్ కదా ఆంటీ, బాగా దాహం వేస్తుంది. ఏ పండు తింటే దాహం తీరుతుందో ఆ పండు కానీ పళ్ళు కానీ 1 కిలో ఇవ్వు. అలాంటి పళ్ళు ఉండవు వాసుకొంగ. నీ దగ్గరుండవా? బయట మార్కెట్లోనే ఉండవా? బయట కథ మాకు తెలియదు కానీ ప్రస్తుతం అలాంటి పండ్లు మాత్రం దీని దగ్గర లేదు. సరే ఆంటీ అని చెప్పి వాసుకొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆంటీ అనగానే రాధపావురానికి కోపం వచ్చింది. వెళ్తున్న వాసుకొంగను చూస్తూ తిడుతూ ఉంటుంది. అది చూసి కావ్యపిచ్చుక నవ్వుకుంటుంది. రాధపావురానికి మరింత కోపం వచ్చి కోపంగా కావ్యపిచ్చుకను చూసి, నేను ఆకాష్ కాకి గురించి చెప్పను అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రాధపావురం. మరుసటి రోజున ఇంట్లో ఆలోచన చేస్తున్న కావ్యపిచ్చుక దగ్గరకు కూతురు కీర్తి పిచ్చుకొచ్చింది.
ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదమ్మా, ఏ వ్యాపారం చేస్తే మంచి లాభాలొస్తాయో ఆలోచించావా? ఆలోచన చేస్తున్నాను తల్లి, ఇంకా ఏది బుర్రకు తట్టలేదు. ఏం చేసినా మొదట మనమే చెయ్యాలమ్మా. అప్పుడే మనకు మనమనుకున్నట్టుగా మంచి లాభాలొస్తాయి. నా పెళ్లికి డబ్బులు సమకూరుతాయి. అవును తల్లి, ఆలోచన చేస్తున్నాను. ఇంకా ఏ వ్యాపారం అన్నది ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాను. ఇప్పుడు మనం చేసేది చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ తాగేసే జ్యూస్ పెడదామా? జ్యూస్ అంటే అన్ని రకాల పళ్ల రసాలు పెట్టాలి. అది కాకుండా ఒక జ్యూస్ చేసేటప్పుడు మరొక జ్యూస్ కావాలని అడిగి చేసే వరకు కూడా ఉండకుండా పిచ్చుక వాళ్ళ జ్యూస్ ఆలస్యంగా ఇస్తున్నారు, ఇక్కడ వద్దని చెబుతూ వెళ్ళిపోతే మన జ్యూస్ వ్యాపారం దెబ్బతింటుంది. అలా చేసే పక్షులు పిట్టలు కూడా ఉన్నాయా అమ్మా? ఉంటాయి తల్లి. నువ్వు ఇంకా ప్రపంచం చదవలేదు. పుస్తకాలలో ఉన్నదే ప్రపంచమని నువ్వు అనుకుంటున్నావు. కానీ అక్కడి రాతలకు ఇక్కడి చేతలకు చాలా అంటే చాలా తేడా ఉంటుంది తల్లి. ఇప్పుడు నాకొక ఆలోచనొచ్చిందమ్మా. మనం ఆ వ్యాపారం చేసుకుంటూ అలా అలా ఒక్కొక్క మెట్టు పైకి ఎదిగిపోవచ్చు. కాకపోతే నీకు కష్టం ఎక్కువ అవుతుంది. కష్టానికి తగిన ఫలితం ఉంటేనే ఆ వ్యాపారం చేద్దాం తల్లి. ఇప్పుడు కష్టపడితే ఎప్పటికో లాభాలొస్తాయని చెప్తే అలాంటి వ్యాపారం మనకొద్దు కీర్తి. కష్టానికి తగిన ఫలితం ఉండే వ్యాపారం చేస్తావా నువ్వు? ఏమిటో ఆ వ్యాపారం? నాచురల్ పద్ధతిలో చెరుకు రసం అమ్మడం. సహజ సిద్ధంగా చెరుకు రసం తయారు చేసే మిషన్ కూడా వచ్చిందా? వచ్చిందమ్మా, కాకపోతే కష్టం ఎక్కువ. నేను చెప్పాను కదా తల్లి, మనం కష్టపడ్డానికి సిద్ధం. అందుకు సరైన మార్గం, అవకాశం చూపించేది మాత్రం ఆ దేవుడే కదా తల్లి. తల్లి కూతురు పిచ్చుకలు చెరుకు రసం వ్యాపారం చెయ్యాలని నిర్ణయించుకొని చెక్కతో నడిచే చెరుకు రసం బండిని తెచ్చుకొని ఒక చెట్టు కింద పెట్టుకుంటాయి. అప్పుడు పక్షుల్లారా పిట్టల్లారా రావాలి రావాలి, తీయ తీయని చెరుకు రసం. చిన్న గ్లాస్ 10 రూపాయలు, జంబో గ్లాస్ 15 రూపాయలు, డబుల్ జంబో గ్లాస్ 20 రూపాయలు, రావాలండి రావాలి అంటూ చెరుకు రసం అమ్ముతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎండలు ముదిరిపోతూ ఉండటంతో కావ్య పిచ్చుక చెరుకు రసం వ్యాపారం జోరుగా సాగుతూ ఉంటుంది. కరెంటు దొంగలించే పిచ్చుక తల్లి. చీకటి పడింది. ఆ అడవిలో నివాసముంటున్న ప్రతి పక్షి ఇల్లు కరెంటు వెలుగులతో కలకల్లాడుతుంటే కావ్య పిచ్చుక ఇల్లు మాత్రం దీపం వెలుగుతో సరిపెట్టుకుంటోంది. ఆ ఇంట్లో ఒక మూల పెట్టుకున్న మట్టి పొయ్యి దగ్గర కూర్చొని తల్లి కావ్య పిచ్చుక రొట్టెలు చేస్తుంటే కూతురు కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకుంటోంది. దాదాపుగా పావుగంట నుంచి అక్షరాలు సరిగ్గా కనపడకపోవడంతో చదువుకోవడానికి ఇబ్బంది పడుతోంది. ఓపిక నశించి కోపంతో గట్టిగా మమ్మీ మమ్మీ అని అరుస్తుంది. కావ్య పిచ్చుక చేస్తున్న రొట్టెను పట్టుకుని కంగారు పడుతూ కీర్తి పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏమైంది తల్లి, ఎందుకంతలా పిలిచావు?
అది పిలవడం కాదు మమ్మీ, గట్టిగా కోపంగా అరిచాను. అదే అదే తల్లి, ఎందుకు అంత గట్టిగా అరిచావని అడుగుతున్నాను. చూడు తల్లి, నీకోసం నేను ఎంతగానో కష్టపడుతున్నాను. నువ్వు మాత్రం బాగా చదువుకొని గొప్పదానివి కావాలి, డాక్టరో కలెక్టరో అవ్వాలి, ఏ కష్టం రాకుండా సంతోషంగా జీవించాలని ఎంత ప్రేమగా బాధ్యతగా చెప్తావు. ఇదేంటి మరి? ఇది ఎండాకాలం కదా తల్లి, కరెంటు కష్టాలు తప్పవు. అమ్మా, కరెంటు కష్టాలంటే అందరికీ లేకుండా కరెంటు లేకుండా పోవడం, ఒక మనకి లేకుండా పోవడం కాదు. నన్నేం చేయమంటావు తల్లి, నేను చేసే కష్టం మన బతకడానికి సరిపోతోంది. మీ నాన్న తీసుకొచ్చే డబ్బులు ఆయన తాగుడికే సరిపోతుంది. అప్పుడప్పుడు సరిపోకపోతే కొట్టి తిట్టి నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఏం చేయమంటావు తల్లి? అది కాదమ్మా, ఇప్పుడు నేను 10th final exams జరుగుతున్నాయి. అవును తల్లి, నీ బాధ కూడా నాకు అర్థమైంది. వెలుగుతున్న దీపం పక్కన మరొక దీపం పెట్టగలను, కానీ కరెంటు వెలుగును మాత్రం తీసుకురాలేను. ఒకవేళ మీ నాన్న తాగకుండా డబ్బులు తీసుకొస్తే కరెంటు బిల్ కడతాను, లేదంటే లేదు అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు కోపం వచ్చింది. చదువుకుంటున్న బుక్ని విసిరికొట్టింది. జరుగుతున్నది ఫైనల్ ఎగ్జామ్స్, చదువుకోకుండా వెళ్ళి చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అని పాట పాడమంటావా మమ్మీ? ఏ పాటలు పాడొద్దులే తల్లి, నువ్వు నీ బుక్ తీసుకో, రాధపావురం ఇంటికి తీసుకెళ్తాను, అక్కడ కరెంట్ ఉంటుంది, తన కొడుకుతో కలిసి చదువుకోవచ్చు అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు సంతోషమేసింది. తన బాధని తల్లి కావ్య పిచ్చుక అర్థం చేసుకున్నందుకు మురిసిపోయింది. బుక్ తీసుకుంది. చాలా thanks అమ్మా, నా బాధని అర్థం చేసుకున్నావు, పద అని చెప్పగానే కావ్య పిచ్చుక తన కూతురు కీర్తి పిచ్చుకతో కలిసి ఇంటికి తాళం వేసి రాధాపావురం ఉంటున్న ఇంటికి వస్తాయి. రాధాపావురం ఇల్లు కరెంటు వెలుగులో చక్కగా ఉంది. ఏమిటి కావ్య, ఎప్పుడులేంది ఈరోజు బుక్స్ పట్టుకున్న కూతుర్ని తీసుకొని నా దగ్గరకొచ్చావు అని రాధాపావురం అడగ్గానే కావ్య పిచ్చుక బాధగా ముఖం పెట్టి, నా పరిస్థితి తెలుసు కదా, 2-3 నెలల నుంచి కరెంటు బిల్లు కట్టడం లేదు. దాంతో కరెంటును కట్ చేశారు. బిల్ కడితేనే కానీ కరెంట్ రాదు. బిల్లు కట్టడానికి డబ్బులు లేవు. సరేలేవే, కీర్తికి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్, ఇక్కడ కాసేపు చదువుకుంటుంది అంతేనా అని మరొక మాట అంటుంటే తన కొడుకు మున్నా పావురం పిలిచింది. మమ్మీ, అర్జెంటుగా ఒక మాట. వస్తున్నా బాబూ అని చెప్పి ఆ ఇంట్లో ఒక మూల కూర్చొని చదువుకుంటున్న తన కొడుకు మున్నా పావురం దగ్గరికి వచ్చింది. ఏమైంది బాబూ? మమ్మీ, ఆ కీర్తి పిచ్చుక ఎప్పుడు చూడు మాట్లాడుతూనే ఉంటుంది. అది చదువుకోదు, నన్ను చదువుకోనివ్వదు. అందుకని ఏదో ఒకటి చెప్పి పంపించు. అలా చెబితే బాగుండదు బాబూ. అయితే నేను ఫెయిల్ అవ్వడం ఖాయం, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పగానే రాధపావురం కాసేపు ఆలోచించి కావ్య పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుండగా, వద్దులేవే రాధా, మున్నా మాటలు మేము విన్నాం. అబద్ధం చెప్పడానికి నువ్వు అంతలా ఇబ్బంది పడటం కూడా నేను చూడలేను. నా కూతురు దీపం వెలుగులోనే చదువుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి కీర్తి పిచ్చుకను తీసుకుని తిరిగి తన ఇంటికొస్తుంది. ఫుల్గా తాగి వచ్చిన భర్త ఆకాష్ కాకి తలుపు ముందు నిలబడి కోపంగా చూస్తూ, ఏ కావ్య, ఎక్కడికి పోయి వస్తున్నావే? నాన్న, నేనసలే కోపం మీదున్నాను. అమ్మనేమనుకో, ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి పడుకో అని కీర్తి పిచ్చుక అంటుంటే కావ్య పిచ్చుక తలుపు తెరిచింది. ఆకాష్ కాకి లోపలికొచ్చి మంచంలో పడుకుంది. కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకోలేక ఇబ్బంది పడటం చూస్తుంది కావ్య పిచ్చుక. తనకి తను సర్ది చెప్పుకొని పక్కనే ఉన్న కరెంట్ పోల్కు దొంగతనంగా కరెంట్ వైర్లని పెడుతుంది. అంతే, కావ్య పిచ్చుకింట్లో కరెంటు వెలుగుతుంది. అది చూసి కీర్తి పిచ్చుక సంతోషపడుతుంది. ఓ మంచి పని కోసం ఇలా కరెంటు దొంగతనం చేయడం ఏమాత్రం తప్పు కాదులే తల్లి, నువ్వు చదువుకో, ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను అని తల్లి కావ్య పిచ్చుక భరోసా ఇవ్వడంతో కీర్తి పిచ్చుక ఫుల్ ఖుషిగా బాగా చదువుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పగలు మొత్తం కరెంటు వైర్లు తీసేసి రాత్రిపూట మాత్రం పక్కనే ఉన్న కరెంట్ పోల్కు వైర్లు పెడుతూ ఉండేది. ఇదంతా లైట్మెన్గా పనిచేస్తున్న వాసు కొంగ చూస్తోంది. కావ్య పిచ్చుక భయపడుతుంది. భయపడకు కావ్య, నేనెవ్వరికీ చెప్పను. నువ్వు కరెంటు దొంగతనం చేసింది ఓ మంచి పని కోసమే అని నాకు తెలుసు. నీ కూతురు భవిష్యత్తు. అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం వాసు. ఎంతోమంది నెలల కొద్దీ కరెంటు బిల్లు కట్టకుండా అలాగే వాడుతున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కరెంటు కట్టింగ్స్ ఉండవు. ఒక నెల కట్టనందుకు మీకు కట్ అయ్యింది, నో ప్రాబ్లం. కానీ తప్పు, బిల్లు కట్టుకోండి అని చెప్పి వాసు కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 2 రోజుల్లో కావ్య పిచ్చుక కరెంటు బిల్ కట్టేస్తుంది. కాకి లెమన్ మోమోస్ వ్యాపారం. చీకటి పడింది. ఇంట్లోని మంచం మీద కూర్చుని డబ్బులు లెక్క పెడుతున్న భర్త ఆకాష్ కాకి దగ్గరికి వచ్చింది భార్య మాలిని పిచ్చుక. మాలిని, పిల్లలు పడుకున్నారా? పడుకున్నారండి. నేను పదే పదే అడుగుతున్నానని కోపం తెచ్చుకోకండి. లేదు మాలిని, నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు, రాదు కూడా. అయినా నువ్వు అడుగుతున్నది మన కూతురు గురించే కదా, ఆ మాత్రం నేను అర్థం చేసుకోను చెప్పు మాలిని. అయ్యో, మీరు అర్థం చేసుకోరని కాదండి నా బాధ. తల్లిగా నేను పడుతున్న బాధ కంటే తండ్రిగా మీరు పడుతున్న మనోవేదన ఎక్కువ. ఆ మాత్రం నేను అర్థం చేసుకోను చెప్పండి. నువ్వు నన్ను, నేను నిన్ను, ఇలా ఒకరినొకరు అర్థం చేసుకున్నంత మాత్రాన మనకు వచ్చిన ఆపద తీరిపోదు కదా మాలిని. నిజమేనండి, కానీ మనం చేయాల్సిన ప్రయత్నం మొత్తం చేశాం కదా, ఇక దేవుడి మీద భారం వేయాల్సిందే. రోజురోజుకు మోమోస్ వ్యాపారం కూడా తగ్గిపోతోంది. దాంతో ఆదాయం కూడా అంతంత మాత్రమే వస్తోంది మాలిని. మరి ఏం చేద్దామండి? చూస్తూ చూస్తూ కూతుర్ని చంపుకోలేం కదా. అంత మాట అనుకు మాలిని, ఎలాగైనా కూతుర్ని కాపాడుకుందాం అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తన దగ్గర ఉన్న డబ్బును మాలిని పిచ్చుకకిస్తాడు. మాలిని పిచ్చుక ఆ డబ్బుల్ని తీసుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆకాష్ కాకి అలా బాధపడుతూ, వడ్డీ వ్యాపారం చేసే సురేష్ గ్రదర్ దగ్గరికి రేపు వెళ్ళి కలవాలి, వడ్డీ ఎలా నడుస్తుందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు.
మరుసటి రోజున ఆకాష్ కాకి వడ్డీ వ్యాపారం చేసే సురేష్ గ్రద్ద దగ్గరికి వచ్చాడు. ఏమిట్రా ఆకాష్ కాకి, దారి తప్పి వచ్చావా? మరొక దారి లేక వచ్చాను. సో ఇప్పుడు నీకున్నది నా ఇంటి దారి ఒక్కటేనన్నమాట. నిన్ను ఆదుకునేది నేనొక్కడే అన్నమాట. ఎంత కావాలి? 2 లక్షలు. అంత పెద్ద మొత్తంలో అయితే తాకట్టుకి ఏం పెడతావు? పెట్టడానికి ఏముంది నా దగ్గర? ఆ పాత ఇల్లు, పని చేసుకుంటున్న మోమోస్ బండి, ఈ రెండే ఉన్నాయి. ఆ రెండిటికి అంత డబ్బు రాదు. ఆ రెండు పెట్టుకుని 1,00,000 రూపాయలు ఇస్తాను. కుదరదు, నాకు 2 లక్షలు కావాలి. నా దగ్గర ఉన్న రెండు నువ్వు పెట్టుకుని 1,00,000 రూపాయలిస్తే మరొక 1,00,000 రూపాయల కోసం ఎక్కడికి పోవాలి నేను? నీకు వీలైతే రెండు పెట్టుకుని 2 లక్షలివ్వు, లేదంటే లేదు. వడ్డీ వ్యాపారంలో నువ్వు నిర్మోహమాటంగా ఉన్నావు, నేను అలాగే ఉంటాను. చెబుతాను విను. ఆ రెండింటికి 2 లక్షలు రావు, నేనంత డబ్బును ఇవ్వను అని చెప్పగానే ఆకాష్ కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లో కూతురు కీర్తి పిచ్చుకకి టానిక్ తాపిస్తూ ఉంటుంది మాలిని పిచ్చుక. మమ్మీ, ఈ టానిక్ చాలా చేదుగా ఉంది, ఇది నేను తాగలేకపోతున్నాను. అలా అంటే ఎలా తల్లి? నీకొచ్చిన జ్వరం తగ్గాలంటే నువ్వు చేదుగా ఉన్న ఈ టానిక్ని 3 సార్లు తాగాలి. అప్పుడే నీకొచ్చిన జ్వరం తగ్గిపోతుంది. మళ్ళీ నువ్వు నీ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళొచ్చు అని చెప్పగానే కీర్తి పిచ్చుక సంతోషంగా చేదుగా ఉన్న టానిక్ తాగేసింది. ఇంతలో ఆకాష్ కాకి వాళ్ళ దగ్గరికి వచ్చింది. డాడీ, నేను చేదుగా ఉన్న టానిక్ని కూడా తాగేశాను. గుడ్ తల్లి, నా కూతురంటే అలా ఉంటుంది. సరే డాడీ, నేను అలా ఆడుకొనొస్తాను. ఓకే తల్లి, జాగ్రత్తగా ఆడుకో, ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఇంటికొచ్చేయ్ అని చెప్పగానే కూతురు కీర్తి పిచ్చుక అక్కడి నుంచి ఆడుకోవడానికి వెళ్ళింది. ఏవండి, మీరెళ్ళిన పని ఏమైంది? తాకట్టు లేకుండా అంత పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం కుదరదని చెప్పేశాడు మాలిని. అందుకే ఏమాత్రం ఆశ పెట్టకుండా అక్కడి నుంచి స్నేహితుల దగ్గరికి, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అడిగాను, ఎవ్వరూ సహాయం చేయలేమని చెప్పారు. మరి ఏం చేద్దామని అనుకుంటున్నారు? వాళ్ళని వీళ్ళని నమ్ముకోవడం కాదు మాలిని, మన కష్టాన్ని నమ్ముకుందామని అనుకుంటున్నాను. అర్థం కాలేదండి. కొత్తగా ఆలోచించి మోమోస్ బిజినెస్ను మొదలు పెడతాను. ఆ బిజినెస్ మనకు సంపాదించి పెడుతుంది, మన కూతుర్ని కాపాడుతుంది. మీరెలా చేసినా నేను అడ్డు చెప్పను. బరువు బాధ్యత రెండూ మీకు తెలుసు. మీరేం చేసినా నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. నేను చేయాల్సిన పనులేవైనా ఉంటే చెప్పండి, నేను చేస్తాను. తప్పకుండా మాలిని అని చెప్పి మరుసటి రోజు నుంచి ఒకచోట లెమన్ మోమోస్ అని బండి పెట్టుకుంటుంది ఆకాష్ కాకి. వెరైటీ ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. దాంతో ఆకాష్ కాకి తనకు వచ్చిన లెమన్ మోమోస్ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. లెమన్ మోమోస్ టేస్ట్ చేయాలని వస్తూ ఉంటాయి. తినేసి బాగున్నాయని డబ్బులిచ్చేసి వెళ్తూ ఉంటాయి. ఆ డబ్బుల్ని ఏమాత్రం ఖర్చు పెట్టకుండా కూతురు కీర్తి కోసం దాచిపెడుతూ ఉంటారు.
కొన్నాళ్లకు 2 లక్షల రూపాయలతో కూతురు కీర్తి పిచ్చుకను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. భయపడాల్సిన పని లేదు, ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, మీ అమ్మాయి మళ్ళీ మామూలు మనిషి అవుతుంది అని చెప్పగానే ఆకాష్ కాకి ఆనందం అంతా ఇంత కాదు. ఆ మాట వినగానే, మాలిని, ఇప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటోంది. ఇంతకాలం పడిన టెన్షన్ మొత్తం పోయింది. కష్టం వృధా కాలేదు. దేవుడున్నాడు, ఏదో ఒక రూపంలో మన దగ్గరకొచ్చి సహాయం చేస్తాడు, ఆపదల నుంచి బయటకు పడేస్తాడు అని చెప్పగానే ఆకాష్ కాకి నిజమనిపిస్తుంది. ఇక ఆ రోజు నుంచి లెమన్ మోమోస్ అమ్ముతూ ఆకాష్ కాకి సంపాదిస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. రౌడీగా చెప్పుకునే సురేష్ గ్రద్దకి ఆ రోజు ఎలాంటి సెటిల్మెంట్స్ లేకపోవడంతో తన అసిస్టెంట్ చక్రం కొంగతో తన ఇంట్లో కూర్చుని చికెన్ తింటూ ఉంటుంది. అన్నా, ఈరోజు మనకు ఎలాంటి సెటిల్మెంట్స్ లేవు. తిన్న తర్వాత ఏం చేద్దామన్నా? నా చిల్బుల్ మాలిని పిచ్చుకుంది కదరా, తన దగ్గరికి వెళ్దాం. అన్నా, నువ్వింకా ఆ మాలిని పిచ్చుకుని మర్చిపోలేదా? అంత తేలిగ్గా మర్చిపోవడానికి నేను మాలిని పిచ్చుకను ఆశపడలేదురా. తనని మనసారా ప్రేమించాను. కానీ నువ్వు ఆ ప్రేమను మాలిని పిచ్చుకతో చెప్పకుండా నీలో నువ్వే దాచుకుంటే మాలిని పిచ్చుక వదినకి ఎలా అర్థమవుతుందన్నా? పిచ్చోడివిరా నువ్వు. తనే ప్రాణంగా బతికిన నేను నాలో ఉన్న ప్రేమని తనకి చెప్పకుండా ఎలా ఉంటానని అనుకున్నావురా? ఏమిటి, నువ్వు ప్రేమిస్తున్న విషయం మాలిని పిచ్చుక వదినకి చెప్పావా? ఎప్పుడు చెప్పావు? అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? నీకు తెలియకుండా చాలాసార్లు మాలిని పిచ్చుక దగ్గరికి వెళ్ళాను, కలిశాను, నా ప్రేమ సంగతి చెప్పాను. పెళ్లి చేసుకుని భార్యగా అపురూపంగా చూసుకుంటానని ప్రమాణం కూడా చేశాను. అయినా మాలిని పిచ్చుక వదిన ఒప్పుకోలేదా అన్నా? లేదురా, ఒప్పుకోలేదు. ఒప్పించడానికి చాలా ప్రయత్నం చేశాను. తనతో నా ఇంటికిరా, నిన్ను మహారాణిలా చూసుకుంటానని ఎంత చెప్పినా వినలేదు. చేతులు పట్టుకుని బతిమాలాను, గడ్డం పట్టుకుని వేడుకున్నాను, చివరకు కాళ్ళు కూడా పట్టుకుని ప్రాధేయపడ్డాను. అయినా ఒప్పుకోలేదా అన్నా? నీకు నిజంగానే దిమాక్ లేదురా. పెళ్లి కొప్పుకుంటే ఈ ఇంట్లో మాలిని ఉండేది కదా. నీ చేతి దిక్కుమాలిన ఈ వంటకు బదులు రుచికరమైన తన చేతి వంట తింటూ ఉండేవాణ్ణి కదా. నీతో ఇలా మాట్లాడుతూ టైం వేస్ట్ చేసేవాణ్ణి కాదు కదా. నువ్వంటుంటే నాకు దిమాక్ లేదన్నది నిజమే అనిపిస్తుందన్నా. సంతోషం. కనీసం రేపటి నుంచైనా ఉప్పు కారం వేసి వండటం నేర్చుకో. నా మాలిని ఎంత అద్భుతంగా చేస్తుందోరా. గడిచిన గతం చేసిన గాయాన్ని మళ్ళీ ఎందుకు గుర్తు చేసుకుంటావన్నా? అది గాయం కాదురా, మర్చిపోకుండా ఉండటానికి నా మాలిని పిచ్చుక చేసిన అందమైన మచ్చ. ఏదేమైనా ప్రాణంగా ప్రేమించే నిన్ను వదులుకోవడం తన దురదృష్టం. అందుకే కాళ్ళు లేని మొగుడు కాకితో కష్టాలు పడుతూ జీవనం సాగిస్తూ ఉంటుంది.
సరేలేరా, మనం మాలిని పిచ్చుక దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి చక్రం కొంగతో కలిసి తన ఇంటి నుంచి సురేష్ గ్రద్ద బయలుదేరుతుంది. చెక్క కాళ్లను తీసుకుని ఇంటివైపు వెళ్తున్న మాలిని పిచ్చుక, ఈ చెక్క కాళ్ల కోసం అప్పుడెప్పుడో వచ్చాను. ఇంటి దగ్గర కాళ్ళు లేని భర్త ఆకాష్ కాకి ఎలా ఉన్నాడో ఏమో. చూసుకోవడానికి రమ్మని అత్తయ్య పిచ్చుకకి ఎంత చెప్పినా వాడు కాళ్ళు పోగొట్టుకున్నప్పుడే నా దృష్టిలో చనిపోయాడు, వాడికి మాకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పేసింది. ఇప్పుడు నేనే నా భర్త కన్ని అని మాలిని పిచ్చుక మరింత వేగంగా తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. ఇంతలో సురేష్ గ్రద్ద చక్రం కొంగ కలిసి కాళ్ళు లేని ఆకాష్ కాకి ఇంటికి వచ్చాయి. కాళ్ళు లేని ఆకాష్ కాకి మంచం మీద దుప్పటి కప్పుకొని పడుకొని బాధపడుతూ, వచ్చావారా? నువ్వు ప్రేమించిన మాలిని పిచ్చుకొని నేను పెళ్లి చేసుకున్నందుకు కోపం తెచ్చుకొని ఒక వర్షం రోజున ఒంటరిగా నా దగ్గరకు వచ్చి నా రెండు కాళ్ళని నరికేశావు అని ఆకాష్ కాకి అనగానే చక్రం కొంగ ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు ఇప్పుడు నేను నిన్ను బతిమాలుకుంటూనే ఉన్నాను. కాళ్ళు లేకుండా నేను నా భార్య మాలినికి భారంగా బతకలేను. నన్ను చంపేయ్. నువ్వు నా కాళ్ళు నరికిన విషయం నా భార్య మాలిని పిచ్చుకకు ఎప్పటికీ తెలియదు. తెలిసినా ఏం చేస్తుందిరా? నా భర్త కాళ్ళు లేకుండా చేసింది నువ్వా అని ఆవేశంగా నా దగ్గరకొచ్చి నా రెండు చెంపల మీద కొడుతుంది, అంతే కదా అని సురేష్ గ్రద్ద అంటుండగా చెక్క కాళ్లు పట్టుకుని మాలిని పిచ్చుక తన ఇంటికి వచ్చింది. కిటికీ దగ్గర నిలబడి సురేష్ గ్రద్ద చక్రం కొంగ కాళ్లు లేని తన భర్త ఆకాష్ కాకితో ఏం మాట్లాడుతున్నారో వింటోంది. నువ్వు నా కాళ్ళు నరికి నా భార్య లేని సమయంలో ఇంటికి వచ్చి నన్నిలా బాధ పెట్టడం, నరకం చూపించడం నీకు ఏమాత్రం తగదు అని చెప్పగానే మాలిని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. తనలో తను, నా భర్త కాలు తీసేసింది నన్ను ప్రేమించిన సురేష్ గ్రద్ద. మరి ఈ విషయం ఇంతకాలం నా భర్త నాతో ఎందుకు చెప్పలేదు? ఇప్పుడే సురేష్ గ్రద్ద పని చెబుతాను అని అనుకుని చెక్క కాళ్ళు తీసుకుని ఇంట్లోకి వచ్చింది. సురేష్ గ్రద్ద చక్రం కొంగ మాలిని పిచ్చుకను చూసి ఇంట్లో నుంచి పారిపోతాయి. అదేమిటండి, నన్ను చూసి ఇద్దరు అలా పారిపోతున్నారు? దొంగతనం చేయడానికొచ్చారు, నువ్వు ఇంట్లోకి రాగానే పారిపోయారు. సర్లేండి, మీకోసం ఇదిగో ఈ చెక్కకాళ్ళు తీసుకొచ్చాను, వేస్తానులేండి అని చెప్పగానే ఆకాష్ కాకి సంతోషపడుతుంది. సురేష్ గ్రద్ద చక్రం కొంగ గబగబా వెళ్తూ ఉంటాయి. ఆకాష్ కాకి చెక్కకాళ్ళు వేసుకుంటుంది. మాలిని, ఇవి నొప్పిగా ఉన్నాయి. బాధపడకండి, అవి మాయాకాళ్ళు. నొప్పిగా అనిపించినట్టే ఉంటుంది, కానీ నొప్పి రాదు. చాలా బలంతో ఉంటాయి. కొంచెం అటు ఇటు నడవండి అని చెప్పగానే ఆకాష్ కాకి చెక్క కాళ్లతో నెమ్మదిగా అటు ఇటు నడుస్తూ ఉంటుంది. నొప్పి లేకుండా అవుతుంది. నిజంగానే ఇవి మాయాకాళ్లు మాలిని, ఏ విధమైన నొప్పి లేదు. సరే పదండి, అలా బయటకు వెళ్దాం అని చెప్పి చెక్క కాళ్ళున్న భర్త ఆకాష్ కాకిని తీసుకొని ఆకాశంలో ఎగురుతూ సురేష్ గ్రద్ద ఇంటికి తీసుకుని వెళ్తుంది.
ఇదేంటి మాలిని పిచ్చుక వీడింటికి తీసుకొచ్చా అని అంటుండగా సురేష్ గ్రద్ద చక్రం కొంగ ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తాయి. ప్రేమంటే ప్రేమని పంచడం సురేష్, నీలాగా ప్రేమించిన అమ్మాయి భర్త కాళ్ళని నరికేయడం కాదు. ఇప్పుడు నా భర్త కాళ్లతో నువ్వు ఫైట్ చేయి చూద్దాం, నువ్వు గెలుస్తావా నా భర్త గెలుస్తాడో. అంటే నీకు నిజం తెలిసిపోయిందా మాలిని? తెలిసింది. చెయ్యి, నా భర్తతో ఫైట్ చేసి ఓడించు. నేనే నీ దగ్గరకు వస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే సురేష్ గ్రద్దకు ఎక్కడ్లేని సంతోషం వేస్తుంది. ఆకాష్ కాకి మీదకు దూకుతాడు. అంతే, ఆకాష్ కాకి తన మాయాకాళ్లతో సురేష్ గ్రద్ద కాళ్లని నొక్కి పెడుతుంది. సురేష్ గ్రద్ద ఓడిపోయానని బతిమాలుతుంది. ఆకాష్ భర్త కాకిని తీసుకుని సంతోషంగా తన ఇంటికి వస్తుంది మాలిని పిచ్చుక. ఎంతో సంబరంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది.